రైల్వే స్టేషన్, బస్టాండ్లలో బధిరులు యాచించడం చూస్తుంటాం. ఒక కరపత్రం పట్టుకుని ప్రయాణికులకు ఇచ్చి ఆ తర్వాత వారిచ్చినంత తీసుకుని వెళ్తుంటారు. ఈ తరహా యాచన అందరికీ తెలిసే ఉంటుంది. ఇటువంటి యాచన చేసేవారు షాపుల వద్ద కూడా తారసపడుతుంటారు. ఇప్పుడు దీన్నే ఆసరాగా చేసుకుని ఒక మోసగాడు ఏకంగా 15 లక్షల రూపాయల విలువైన బంగారు ఆభరణాన్ని కొట్టేశాడు. ఇదంతా దుకాణంలో అమర్చిన సీసీ కెమెరాలో రికార్డైంది. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు నిందితుడి కోసం గాలిస్తున్నారు. గుంటూరులోనే పెదపులివారి సందు రియాజ్ నగల దుకాణంలో ఆ సమయంలో పెద్దగా రద్దీ లేదు. మధ్యాహ్న సమయం కావడంతో ఒకరో ఇద్దరో కస్టమర్లొచ్చారు. వారికి రియాజ్ బంగారు ఆభరణాలున్న బాక్సులు బల్లపై పెట్టి చూపించాడు. అయితే వారికి ఆ ఆభరణాలు నచ్చలేదు. వేరే ఆభరణాలు చూస్తున్నారు. ఇదే సమయంలో తాను మూగా చెవిటినంటూ ఒక వ్యక్తి షాప్లోకొచ్చాడు. తన చేతిలో ఉన్న పాంప్లెట్ను కౌంటర్లో కూర్చున్న రియాజ్కు ఇచ్చాడు. ఆ పాంప్లెట్ అందుకున్న రియాజ్ ఏమీ ఇవ్వలేమని చెప్పి పంపించాడు. అప్పుడే జరిగింది అసలైన సీన్. ఇదంతా సీసీ కెమెరాలో రికార్డయింది. రియాజ్కు కరపత్రం ఇచ్చిన సమయంలో మోసగాడు తన మరో చేతిలో ఉన్న పుస్తకాన్ని బల్లపై పెడుతున్నట్లు నటించి అప్పటికే అక్కడున్న బంగారు ఆభరణ బాక్స్ను చేతిలోకి తీసుకున్నాడు. ఆ తర్వాత యాచకుడు అక్కడ నుంచి మెల్లగా జారుకున్నాడు. అయితే కొద్దిసేపటి తర్వాత బల్లపై ఉంచిన బంగారు ఆభరణ బాక్స్ కనిపించకపోయేసరికి రియాజ్ కంగారు పడ్డాడు. లోపల ఏమైనా పెట్టానేమో అనుకుని మొత్తం గాలించాడు. ఎక్కడా కనిపించలేదు. దీంతో అనుమానం వచ్చిన రియాజ్ సీసీ కెమెరా విజువల్స్ పరిశీలించాడు. అందులో యాచకుడు బాక్స్ కొట్టేసినట్లు క్లియర్గా ఉంది. దీంతో వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశాడు. రంగంలోకి దిగిన పోలీసులు సీసీ కెమెరా విజువల్స్ ద్వారా నిందితుడిని పట్టుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. గతంలో ఎప్పుడూ ఇటువంటి చోరీ జరగలేదని, షాప్ యజమానులు అప్రమత్తంగా ఉండాలని లాలాపేట సీఐ శివప్రసాద్ సూచించారు. నిందితుడిని పట్టుకునేందుకు ప్రత్యేక బృందాలను రంగంలోకి దించినట్లు చెప్పారు.